Ambedkar గారి జీవితము చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎవరైనా ఒక డైరెక్టర్, ఒక యాక్టర్, ఒక స్క్రిప్ట్ రైటర్ తన స్క్రిప్ట్ తానే రాసుకొని తానే సినిమా నిర్మించి తానే వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అంటే ఆయన ఏదైతే చేయదలుచుకున్నాడో ముందే రాసుకొని ప్రజెంట్ చేసినట్టు ఉంటుంది. అంతటి సంపూర్ణమైన జీవితం అది. కులాల పుట్టుకను గురించి రాసిన ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ముప్పై ఐదు వచ్చేసరికి కుల నిర్మూలన గురించి ఒక సైద్ధాంతిక ప్రతిపాదన చేసి దానికి పునాదిగా అస్పృశ్యులెవరు, శూద్రులెవరు, హిందూ మతం ఏంటి, రాముడెవరు, కృష్ణుడెవరు, అనేక రకాలైన అంశాల్ని, అంటరానితనం యొక్క అనేక రకాలైన రూపాల్ని, కులం యొక్క అనేక రూపాల్ని ఆయన చదివి అధ్యయనం చేసి చివరికి బుద్ధ అండ్ his దమ్మ రాసి పంతొమ్మిది వందల యాభై ఆరులో బౌద్ధం తీసుకున్నాడు. అంటే ఒక సమస్యను లేవనెత్తాడు, సమస్యకు పరిష్కారం చూపాడు, సమస్యను అధ్యయనం చేశాడు, సమస్య కోసం పరిష్కారం కోసం ప్రయత్నం చేశాడు, సమస్యను పరిష్కరించాడు.